ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మేష రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం డిసెంబర్ నెల 17వ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ముఖ్యంగా ఈ పేరుతో ఉన్న స్త్రీ ఈ యొక్క రాశి వారికి అతిపెద్ద శత్రువు అండి. కనుక ఆ యొక్క శత్రువు ఎవరు, ఆమె మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా నాశనం చేయాలని చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. అయితే ఈ క్షణమే ఆమెనైతే మీరైతే వదిలేయాలి. లేకపోతే కనుక మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఆ యొక్క పేరుతో ఉన్నటువంటి స్త్రీ ఈ యొక్క రాశి వారికి అది పెద్ద శత్రువు కదా. అలాగే మీ యొక్క జీవితాన్ని అసలు ఏ విధంగా నాశనము అనేది చేయడానికి ఆమె ఏదైన ప్రయత్నాలు చేస్తుంది, తాను ఏ విధంగా అంటే పూర్తిగా ఇటువంటి వివరాల గురించి అయితే ఈ ఛానల్లో వివరంగా తెలుసుకుందామండి. ఇక అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి సపోర్ట్ చేసి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలా మంది ఉండి ఉంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఎక్కడున్న ఇటువంటి ప్రాంతాల్లో ఉన్న గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9666575717. అది మీకు ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ గురుగారి దగ్గర మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. మాకు కూడా ఒక చక్కని మార్గాన్ని అయితే గురువుగారు తెలియపరిచారు. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో గురువుగారు అయితే చాలా అంటే ప్రత్యేకమైనటువంటి అనుభవం కలిగినటువంటి వారండి. 100% మీకు ఉన్నటువంటి సమస్యల చిక్కుల పరిష్కారాన్ని అయితే పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరుస్తారు. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మేష రాశి అనేది రాశిచక్రంలోని మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మేషరాశి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే చాలా మంచి వ్యక్తులనే చెప్పాలండి. బంధాలకు అనుబంధాలకు ఈ యొక్క రాశి వారు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే వీరికి అంటే వీరు అయితే మేలు చేసినటువంటి వ్యక్తులను వీరి యొక్క జీవితం అంతము కూడా మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు అనే చెప్పాలి. కొత్త వ్యక్తులు పరిచయం అయినా కూడా పాత స్నేహాలను, పాత బంధువులను వదిలిపెట్టడం వీరికి అసలు నచ్చదండి. ఇక వీరి యొక్క మనస్తత్వం అనేది అస్సలు అంటే కొంత ఎవరైతే అంటే ఎదురైనటువంటి పరిచయాలు కానీ ఏ విధమైనటువంటి పరిచయాలు అయినా కానీ పాత స్నేహితులను, పాత బంధాలను అస్సలు అంటే అసలు విడిచిపెట్టరు. ఇక అలాగే క్రమశిక్షణతో పాటుగా నూతన విజయాలను కూడా వీరికి సొంతము అనే చెప్పాలి. నిరంతరం నూతన విజయాల కోసం శ్రమిస్తూనే ఉంటారు. అంటే కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణను నిలువని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయండి వీరికైతే. వీరు మంచి స్వభావం వలన ఇతరుల దృష్టి వీరిపై అధికంగా పడుతూ ఉంటుంది. అయితే వీరి యొక్క జీవితంలో కొన్ని కొన్ని ఆటుపోట్లు కూడా వీరికి ఎదురవుతూనే ఉంటాయి. అయితే వీరి యొక్క మంచి స్వభావం వలన ఇతరుల యొక్క దృష్టి కూడా వీరిపైన అధికంగా పెడుతుంది. పెద్దలతో మంచి మంచి అంటే పెద్దలతో కూడినటువంటి సమావేశాల్లో వీరు వారి వద్ద ఎటువంటి మాట అనేది తోలకుండా మంచి పేరును కలిగి ఉంటారు. అయితే అనుబంధాలను కొనసాగించడానికి ప్రజా ఆకర్షణ కొరకు వీరి అధికంగా అని చెప్పాలి. అయితే ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి ప్రతి అక్షరము చక్కటి ఫలితాలను అయితే వీళ్ళు కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు అంటే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు సొంతంగానే చూసుకునేటువంటి అవకాశాలు అనేవి అధికంగా ఉంటాయండి. చిల్లర వ్యాపారాల్లో ఎక్కువగా రాణించగలుగుతారు. అలాగే వీరి యొక్క లైఫ్లో మీరు కొంతమంది స్నేహాలను అనుకోవచ్చు, లేకపోతే బంధువులు కానీ మిత్రులు కానీ ఇలా వారిలో కొంతమంది అయితే మీ యొక్క నాశనాన్ని అయితే కోరుకుంటూ ఉంటున్నారండి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఒక స్త్రీ అయితే మీ యొక్క నాశనాన్ని కోరుకుంటుంది. మీ యొక్క లైఫ్లో మీరు ఎదుగుతుంటే తాను చూసి ఓర్వలేక ఉండలేకపోతున్నారు. పెళ్ళైనటువంటి పురుషులైతే కనుక మీ యొక్క లైఫ్లోని తాను నాశనం చేయడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటుంది అనే చెప్పాలి. అంతే మిమ్మల్ని ట్రాప్ చేయాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అంటే కొంతమంది మాత్రం మనం ఎదురవుతూ ఉంటే చూడలేనటువంటి వారు అయితే చాలామంది ఉంటారండి ఎదుగుతుంటే. అందులో మన యొక్క స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మన తోటిగా అంటే మనతో మంచిగానే ఉంటూ మనతోనే మంచిగా నటిస్తూ మాట్లాడుతూ మనను ఇంత ఖర్చు పెడుతూ ఉన్నా కానీ మనకు వాళ్ళు ఎంతో కొంత అంటే ఎంత మంచివారు అనేది మన యొక్క పర్సనల్ విషయాల్లో కూడా వారు షేర్ చేసుకుంటూ అంటే వారి యొక్క శ్రేయోభిలాషి అనుకుంటాం కదండి, వారే మనకు అటువంటి వారు మనపై కుట్లు కుతంత్రాలు అనేవి దాగి ఉంటాయండి. అంటే ఎప్పుడైనా కానీ మన యొక్క నాశనము అనేది అవుతూ ఉంటే వాళ్ళు నవ్వుతూ ఆనందంగా ఉంటారు అని చూస్తూ ఇలా ఉండడమే కనుక కాక చాలామంది ఓర్వలేనటువంటి తనము అనేది కూడా ఎక్కువగా ఉంటుందండి. మనం వారి యొక్క డబ్బు అనేది తీసుకోలేకుండా మనం కష్టపడి మన యొక్క సంపాదన మనం సంపాదించుకుంటున్నా కానీ దాన్ని చూసి డబ్బుని కూడా చూసి ఓర్వలేనటువంటి వారు అయితే చాలామంది భార్యాభర్తలు మంచిగా ఉన్నా కానీ, పిల్లలతోటి మంచిగా ఉన్నా కానీ, కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసిమెలిసి ఉన్నా కానీ ఓర్వలేనంటూ తనము అనేది వారిలో చాలామందికి ఉంటూ ఉంటుందండి. ఇలా మిమ్మల్ని ఏదో ఒక రూపంలో ట్రాప్ చేసి మీ యొక్క కుటుంబానికి మిమ్మల్ని దూరం చేయడానికి ప్రయత్నము అనేది కూడా వీరు చేస్తూ ఉంటారు. కొంతకాలంగా తను మీపై ఒక కుట్ర అనేది చేస్తుందండి. ఒక నిందను కూడా మీ పైన మోపాలి అని ట్రై చేస్తూ ఉంది. కానీ మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పరాయి స్త్రీ పట్ల అంటే ఈ యొక్క రాశికి చెందినటువంటి పురుషులు చాలా అప్రమత్తంగా ఉండవలసినటువంటి సమయము అనే చెప్పాలి. ఇక కనుక కాబట్టి రేపటి రోజున అంటే సాయంత్రం అయ్యేలోపు ఖచ్చితంగా ఒకటికి రెండు ఆలోచించి తూచి ఆలోచూసి అడుగు వేయడం అయితే, లేదంటే వారితో లేనిపోయినటువంటి నిందలు అనేవి కూడా వస్తాయి. అంటే ఆ యొక్క స్త్రీ ఎవరు అని మీకు అనుమానము అనేది రావచ్చండి. మీ యొక్క స్నేహితులు కావచ్చు, మీ యొక్క బంధువులు కావచ్చు, ఇలా మనకు పరిచయమైనటువంటి వ్యక్తులు కావచ్చు, అంటే మీరు జాబ్ చేసేటువంటి పని ప్రదేశాల్లో ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా వ్యాపార సంస్థల్లో మీరు పనిచేసే చోట్ల ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే మీ దగ్గరలో ఉన్నటువంటి వారు, అంటే డౌట్ అనేది వస్తూ ఉంటుంది కదండి. ఈ విధంగా మీ యొక్క దగ్గరలో ఎవరైతే ఉన్నారో, అంటే అందరూ చెడు వాళ్ళు అని కాదండి, మేము చెప్పట్లేదు. మీ దగ్గరలో ఉన్నటువంటి కొంచెం గమనించి వారు ఎవరు, ఎలాంటి వారు అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీకు మీరుగానే ఎవరు అనేది కూడా తెలుసుకోండి. అయితే మేము మా చుట్టుపక్కల ఉన్నవారు చాలా మంచివాళ్ళు, స్త్రీలు ఉంటారు, అలా గుర్తించాలి అని అంటే కనుక 1-2 అక్షరాలు అయితే చెప్తామండి. దాని ద్వారా మీరు అయితే గుర్తుపట్టవచ్చు. ఆర్ అనేటువంటి అక్షరం, అలాగే ఆ యొక్క ఎం అనేటువంటి అక్షరం ఎవరైతే స్త్రీలు ఉన్నారో మీ దగ్గరలో ఉన్నటువంటి వారికి కొంచెం జాగ్రత్త అనేది అయితే ఖచ్చితంగా పాటించాలండి. ఒకటికి రెండు సార్లు ఆచితూచి మీ యొక్క రహస్యాలు కూడా చెప్పాలా వద్దా అటువంటి వారు అనేది ఆలోచించి ఆచితూచి అయితే అడుగు పెట్టినప్పుడు ఆ యొక్క రహస్యాలు అన్ను కూడా చెప్పుకోవచ్చు. లేదంటే ఎవరికి పడితే వారికి అయితే మీ యొక్క రహస్యాలు చెప్పినా కూడా ఆ యొక్క రహస్యాలు అన్నీ కూడా బయట పెట్టవచ్చు. ఇక ఎన్నో సందర్భాలు ఇలా అవమానాలు, నిందలు రావచ్చు. కనుక రేపటి రోజున సాయంత్రం అయ్యే లోపు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క రహస్యాలు అనేవి కూడా మీరు జాగ్రత్తగా పాటించండి. అయితే రెండు అక్షరాలు ఉన్నటువంటి వ్యక్తులు మీ యొక్క జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తూ ఉన్నారండి. ఈ యొక్క రెండు అక్షరాలతో మీరు మొదలైనటువంటి స్త్రీ అనేటువంటి లైఫ్ అనేవారు ఉన్నట్లయితే తన ప్రవర్తన మీకు ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే ప్రతి ఒక్క అంటే ప్రతిదీ కూడా అనుమానించాలి అని నేను చెప్పటం లేదు. కానీ మీకు ఏంటంటే ఏమాత్రం కూడా కొంచెం డౌట్ ఉన్నా కూడా అప్పుడు మీరు అనుమానించి, కొందరు మనపై మంచి కోరుకుంటూ కొందరు చెడును కోరుకుంటూ ఉంటే కనుక మనం అందరినీ కూడా మన యొక్క స్వభావంతో చూడకూడదండి. ఎవరైతే మనల్ని శ్రేయోభిలాషులుగా చూస్తూ ఉంటారో వాళ్ళని మాత్రం మంచి కోరాలి. ఎవరైతే మన యొక్క అంటే మనల్ని చూసి ఓర్వలేక మన యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉంటున్నారో అటువంటి వారిని మాత్రం ఎంత తొందరగా అంటే వీలుంటే ఎంత తొందరగా మీకు ఎంత విధంగా దూరం పెట్టాలి అంటే అంత విధంగా దూరం పెట్టాలి. అప్పుడే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. పరాయి స్త్రీల పట్ల తులా భాషకు చెందినటువంటి పురుషులు అప్రమత్తంగా ఉండవలసి ఉంటున్నటువంటి సమయం ఇదేనని చెప్పాలి. లేకపోతే మీ యొక్క జీవితం సర్వనాశనం అయిపోతుంది. మీ యొక్క కుటుంబ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటారు. ఒకవేళ మీ యొక్క సంతానం కనుక ఉండి ఉంటే కనుక అంటే మీ యొక్క సంతానం యొక్క జీవితంలో కూడా సర్వనాశనం అయిపోతుంది అని చెప్పాలి. ఇక కుటుంబ సభ్యుల పట్ల మీరు అయితే దూరము అనేది పెరుగుతుంది. కనుక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఉన్నారో మీ యొక్క ఈ యొక్క అక్షరాలతో మొదలైనటువంటి ఆ యొక్క స్త్రీ యొక్క లైఫ్లో ఉన్నా కానీ లేదంటే కొత్త పరిచయం అయినా కానీ వారి విషయంలో జాగ్రత్తగా ఉండి నమ్మకస్తులై మీతో ఉంటే ఏ విధంగా నడుచుకుంటున్నా కానీ ఈ యొక్క అంశాన్ని అయితే గమనించి అలాగే వారు ఎటువంటి అవకాశము అనేది ఇవ్వకూడదు. ఎందుకంటే మీరు ఇలా చేశారు అంటే చిన్న పొరపాటును కూడా వారికి ఒక మంచి అవకాశంగా ఇచ్చినట్లు అవుతుంది. కనుక మనం చేసేటువంటి ప్రతి పనులు కూడా ఆచితూచిగా అడుగు పెట్టాలి అండి. మనం ఇతరులని ఒక మాట అనాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి అప్పుడే ఇతరులను కానీ ఏది పడితే అది అన్నా కూడా ఏదో ఒక రూపంలో మనకు ఏదో ఒక విధంగా అది మనకే విధంగా మనమే నాశనం చేసే విధంగా అవైతే మనకు తిరిగి వస్తాయి. కనుక మనం ఇతరులను కూడా గౌరవించడం అనేది కూడా ఇవ్వాలి. అప్పుడే మన యొక్క మంచి వృద్ధిలోకి వస్తామండి. ఇతరులకు ఛాన్స్ అనేది ఇవ్వకుండా మనం ఎదగాలి. అప్పుడే మన యొక్క జీవితంలో అలాగే మన యొక్క పేరు ప్రతిష్టలకు కూడా ఎటువంటివి భంగం లేకుండా ఉంటాయి. కనుక కాబట్టి రేపటి రోజున ఎవరైతే ఈ యొక్క రాశి వారు ఎటువంటి అంటే సాయంత్రం లోపు ఖచ్చితంగా ఇటువంటి జాగ్రత్తలను అయితే పాటించవలసి ఉంటుంది. నిందలు అవమానాలు అవి అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ యొక్క నాశనాన్ని ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో వారు అయితే ఖచ్చితంగా దూరం పెట్టండి. అప్పుడే మీకు మంచి విజయాలు అయితే కలుగుతాయి. ఇకపోతే ఇటువంటి అక్షరాలతో కూడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పర్సనల్ విషయాల్లో కూడా చెప్పకపోవడమే మీకు చాలా 100 రెట్లు మంచిదనే చెప్పాలి. మీరు ఒక ఛాన్స్ తీసుకుని మిమ్మల్ని మీరే కాపాడుకున్నటువంటి వారు అవుతారు. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత అంశాలను మీరు అనుకూలంగా మార్చుకోవాలి అంటే మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి మంచి పరిణామాలు అన్నిటినీ కూడా మీకు అంత శుభప్రదంగా ఉండాలంటే మీకైతే శివారాధన తప్పనిసరి అండి. శివనామస్మరణ అయితే మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు.